ఎన్హెచ్ మీడియా న్యూస్కి స్వాగతం నిజంగా గోమాతకి కనుక మాటలు వస్తే ఇలానే అంటుందేమో ఒక్కసారిగా కన్నీళ్ళు తెప్పించావు ప్రసాద్జీ అందుకే ఆవు ఈరోజున మనందరికీ పూజనీయమైంది అలాగే వ్యవసాయ యోగ్యమైంది సంస్కృతిని అందించగలిగేటువంటిది అటువంటి ఆవుని తీసుకుపోతున్నటువంటి రైతు ఆ రైతుతో ఆవు ఏముంటోంది కొడుకా నన్ను కురా కన్ను మూసేదాకా కష్టపడతా నీ కోసం కొడుకా నన్ను కురా నేను చిన్నప్పుడు వచ్చిన మీ ఇంటికి నేను మీ ఇంటికి వచ్చినప్పుడు పైసలతో కట్నం వేయలే ఆవునిచ్చేవాళ్ళు గేదెలు ఇచ్చేవాళ్ళు అవ్వతోని అరణమచ్చిన అయ్యాక ఆరు ఎడ్లనిచ్చిన పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన కొందరు అంటారు కదా ఆయన సార్ పెద్ద కాపు సార్ అంటాడు ఎందుకంటే పెద్ద కాపు అంటే ఆవులు ఉంటాయి సార్ అంటే మేము ఉంటారు కదా పెద్ద కాపుని లేకపోతే పెద్ద కాపు ఎక్కడ అవ్వతోని అరణమచ్చిన అయ్యాక ఆరు ఎడ్ పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన ఇప్పుడు నేను ముసలినై తిని వట్టిపోయిన కేదనై తిని ముట్టి కాసుల కోసరము నన్ను కొట్టి చంపే వాళ్ళకి ఇస్తవ కొడుకా నన్ను కోతాకమ్మకురా అల్కబీర్ ఇక్కడే ఉంది మన జిల్లాలో అల్కబీరోలు వస్తారంట ఎక్కువ పైసలు ఇస్తారంట పైసలాసకు నన్ను నీవు పట్టి పట్టివాళ్ళకప్పగిస్తే కట్టి కొట్టి పడేస్తారంట నీళ్ళు మేతబెట్టరంట నోరు ఎండి కడుపు మండి కదలలేక కన్ను మూస్తా కొడుకా నన్ను కోత కమ్మకురా ఫ్యాక్టర్ తీసుకుపోయిన తర్వాత ఏం చేస్తారు నాకు తెలుసా పియ్యి మీద సలసల కాగీటి నీళ్ళు పోస్తారంట కింద పడ్డ నన్ను మిషిని మీద యాల్లాడేస్తారంట ప్రాణముండగానే తోలు ఊడా తీస్తారంట సగము గొంతు కూసి రకతము మందులల్ల పోస్తారంట కొడుకా నన్ను కోతాకమ్మకురా నేను మీ ఇంట్లో ఉంటే నాక్కడ బిర్యానీ ఇడ్లీ దోశ మనం వండిపడుతున్నావా దేవుడిచ్చిన గడ్డి మేసిన ఎండవానల పనులు చేసిన నేను మీ ఇంటికి ఎందుకు వచ్చినా వెనక జనం కింది బాకీ ఇచ్చిపోని ఇంటికి వచ్చిన ఇన్ని నాళ్ళు ఇన్ని నాళ్ళు నీ పంచనా ఇన్ని నాళ్ళు నీ పంచనా చేరిన నేను வாஞ்சன்தா கொடுக்க நன்னா அபோக்கூ கொடுக்க நு கூக்கம் மக்கூரா நு கோம்மக்கு